Kakinada జిల్లా తూరు నియోజకవర్గం తొండంగి మండలం గోపాలపట్నం గ్రామంలో ఫెయిత్ యూత్ వాలంటరీ ఆర్గనైజేషన్ మరియు ఉత్తరాంధ్ర పర్యావరణ నెట్వర్క్ ఆధ్వర్యంలో కాలుష్య నివారణ కొరకు ప్లాస్టిక్ నివారిద్దాం, పర్యావరణాన్ని అరికడదాం అనే స్లోగన్స్ తో మండల పరిషత్ స్కూల్ విద్యార్థులు మరియు ఉపాధి హామీ కూలీలతో అవగాహన సదస్సులు, ర్యాలీలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఫెయిత్ యూత్ వాలంటరీ ఆర్గనైజేషన్ ప్రతినిధి మాట్లాడుతూ, మానవ జీవన మనుగడకు ప్లాస్టిక్ ఎంతో అవరోధం కలిగిస్తుందని, ప్లాస్టిక్ నివారించకపోతే భవిష్యత్తులో జీవరాశి మనుగడకు ఆటంకం కలుగుతుందని, భూగర్భ జలాలు అట్టడుగు పోయి నీళ్లు దొరికే సమస్య ఉండదని, ఫెయిత్ యూత్ వాలంటరీ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో పర్యావరణ రక్షణే ధ్యేయంగా ప్లాస్టిక్ నివారిద్దాం, పర్యావరణం కాపాడదాం అనే నినాదంతో ముందుకు సాగుతుంది. ఈ కార్యక్రమంలో ఫెయిత్ యూత్ వాలంటరీ ఆర్గనైజేషన్ ప్రతినిధి కోమల కృష్ణవేణి, ఎడ్ల నాగేశ్వరరావు, గూడె గంగాధర్, బెక్కం సురేష్ కుమార్, ఎడ్ల సురేష్ కుమార్, లెక్కల మురళీకృష్ణ, మండల పరిషత్ ప్రధానోపాధ్యాయులు శ్రీమతి ఎం శ్రీవల్లి, కె లలిత కుమారి, ఎం పావని, వై వరలక్ష్మి పాల్గొన్నారు.
ఎన్ని టన్నులు అయితే మన పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎన్ని టన్నుల ఈ ప్లాస్టిక్ మనలో ఉందో దానికి తగినటువంటి అనారోగ్యాలు మనకు గురవుతున్నాం. అంటే దీన్ని నిర్మూలించాలి అంటే ఇలాంటి ప్లాస్టిక్ వస్తువులను వాడడం అనేది మానేయాలి. మన గతంలో ఏం చేసేవారు మన పెద్దలు? మన పెద్దలు ఏం చేసేవారు గతంలో? చేతి సంచులు, గోను సంచులు ఏవో పట్టుకుని కొట్లకి వెళ్ళేవారు.
మానేద్దాం, మానేద్దాం. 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 మానేద్దాం, మానేద్దాం.